నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటకి చెందిన చందు రాథోడ్ కుటుంబంతో కలిసి కొంతకాలంగా చైతన్యపురిలో ఉంటున్నాడు. ఘటనపై కుటుంబ సభ్యులకు ఉన్న అనుమానాలేంటి? స్పాట్ నుంచి మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మలక్పేటలో ఒక్కసారిగా కూడా కాల్పులు జరిగాయి. ఈ కాల్పులలో స్పాట్ లోని చందు నాయక్ అనే ఒక వ్యక్తి మృతి చెందారు. అయితే అతను సిపిఐకి సంబంధించినటువంటి లీడర్ గా కూడా చెప్తున్నారు. ఈ అంశాలకు సంబంధించి ప్రస్తుతం మనం ఘటనా స్థలం దగ్గర ఉన్నాము. ఈ రోజు ఆ ఉదయం ఏడున్నర గంటల ప్రాంతంలో ఒక్కసారిగా కూడా ఇక్కడ ఒక కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఆ చందు నాయక్ అనే వ్యక్తి మృతి చెందాడు. ప్రస్తుతం మాత్రం ఘటనా స్థలంలో క్లూస్ టీమ్స్ ఇక్కడ చేరుకున్నాయి. మలక్పేట పోలీసులు కూడా ఇక్కడ ఉన్నారు. క్లూస్ ని ప్రస్తుతం సేకరిస్తూ ఉన్నారు. అయితే రెగ్యులర్ గా ఎప్పుడైతే వాకింగ్ వస్తారో రోజు మాదిరిగానే ఈ రోజు కూడా వాకింగ్ రావడం జరిగింది. అయితే అతనితో పాటు మరొక వ్యక్తి కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అతను వాళ్ళ స్నేహితుడు బండి దగ్గరికి వెళ్ళేటటువంటి క్రమంలో ఒక్కసారిగా కూడా ఇతని మీద కళ్ళల్లో కారం కొట్టి ఆ తర్వాత ఒక నాలుగు రౌండ్ల కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. షిఫ్ట్ బ్రౌన్ కలర్ లో వచ్చినటువంటి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు పథకం ప్రకారమే ఈ యొక్క కాల్పులు జరిపినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఘటనా స్థలంలో మలక్పేట్ పోలీసులతో పాటు క్లూస్ టీమ్స్ ఇక్కడ చేరుకున్నాయి. ఆధారాలన్నింటినీ కూడా ప్రస్తుతం స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఆ పోస్ట్ మార్టం నిమిత్తం ఉస్మానియా మార్చురీకి తరలించడం జరిగింది. అయితే ఇక్కడ ఈ అంశాలకు సంబంధించి కూడా ఒక ల్యాండ్ వివాదానికి సంబంధించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే గతంలో సిపిఎం పార్టీ నుంచి సిపిఐ పార్టీకి రావడం జరిగింది. అంతేకాకుండా ఒక వ్యక్తితో, రాజేష్ అనే ఒక వ్యక్తితో గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక గొడవలు ఉన్నాయనేది ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి వివరాలు. ఈ నేపథ్యంలో పూర్తి అంశాలకు సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాలి. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము, ఒక బుల్లెట్ కూడా మనకు కనిపిస్తూ ఉంది. మనం విజువల్లో కూడా చూడవచ్చు. మొత్తం నాలుగు రౌండ్లు కాల్పులు జరిపినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి క్లూస్ టీమ్స్ తో పాటు పోలీసులు కూడా ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క కాల్పులకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాలి. ప్రాథమికంగా మాత్రం ల్యాండ్ కు సంబంధించినటువంటి వివాదం కారణంగానే ఈ యొక్క కాల్పులు జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా చందు నాయక్ గతంలో సిపిఎం పార్టీలో చేసి ఆ తర్వాత సిపిఐ పార్టీకి రావడం జరిగింది. సిపిఐ పార్టీలో ఉన్నటువంటి రాజేష్ తోనే కొంత వివాదాలు ఉన్నాయనేది ప్రాథమికంగా తెలుస్తున్నటువంటి అంశాలు. ఈ అంశాలకు అన్నిటికి సంబంధించి కూడా పోలీసుల నుంచి ఒక క్లారిటీ అయితే రావాలి. ప్రస్తుతానికి ఎవిడెన్స్ ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఉదయం ఒక్కసారిగా జరిగినటువంటి ఈ కాల్పుల నేపథ్యంలో కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు సైతం కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఆల్ ఆఫ్ సడన్ గా వాళ్ళు మూకమ్మడిగా రావడం, ఒక్కసారిగా కూడా అతన్ని కళ్ళల్లో కారం కొట్టిన తర్వాత ఆయన అరుపులు కేకలతో కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక ప్రదేశంలో పడిపోయారు. వెంటనే నాలుగు రౌండ్ల కాల్పులు జరిపారంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి మాత్రం ఈ యొక్క కాల్పుల ఘటనకు సంబంధించి పోలీసులు మాత్రం ఎవిడెన్స్ ని కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కూడా ఒక ఇక్కడ భయభ్రాంతులకు గురయ్యారు స్థానికులు. అంతేకాకుండా ప్రస్తుతానికి బుల్లెట్స్ ను కూడా ఇక్కడ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఓవరాల్ గా ఈ అంశానికి సంబంధించి ఎందుకు కాల్పులు జరగాల్సి వచ్చింది, కేవలం భూ వివాదమేనా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, వచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, ఎంతమంది వచ్చారనే దానికి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రోజు ఏడున్నర గంటల ప్రాంతంలో జరిగినటువంటి అంశానికి సంబంధించి వాళ్ళు ఒక కారులో వచ్చి పరారయ్యారు కాబట్టి ఇప్పటికే టీమ్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసి ఇమీడియట్ గా పట్టుకునేటటువంటి ఆ పరిస్థితులు కూడా ఒకవైపు పోలీసులు కొనసాగిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. వీడియో జర్నలిస్ట్ రంగాతో కలిసి జ్యోతి, టీవీ నైన్, ఘటనా స్థలం నుంచి హైదరాబాద్.